అబోదయం ప్రతి వ్యక్తికి దేవాన్ని కారు ప్రభోదయం అందరికీ ప్రైవేస్ చూడండి బాన్నరా ఇతన్న వాగ్దానము యుహాన్ స్వార్థ పదిహేనవ అధ్యాయము ఐదో వచ్చనము దాక్షామళిని నేను తీగల మీరు ఎవడు నా ఎందుకు నిలిచిను నేను ఎవనయందు ఎందు నిలిచిందునో వాడు బహుగా ఫలించును నాకు వేరుగా ఉండి మీరేమీ చెయ్యలేరు ఇది కా సమయంలోనే యుహాన్ స్వాత ద్వారా దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నారండి ఆయన ద్రాక్షల్లి మనం తీగలం మనం ఎందుకంటే ఆయనతో మనం అంటికట్టబడినప్పుడు మాత్రమే మన బ్రతుకు చాలా బాగుంటుంది చాలా హ్యాపీగా ఉంటుంది కానీ ఆయనకి వేరుగా ఉండి మనం ఏది చేయలేమండి ఎవరికాల సమయంలోనే ఆయనతో అంటుకట్టు పడదాం ఆయన మన ఎందు నిల్చుంటే మనం ఆయన ఎందు నిల్చుంటే మనము బహుగా ఫలిస్తాము అనేక మందికి ఉంటాం కాబట్టి ఫలించిన ప్రతి తీగను ఆయన నరిక్కి అగ్నిలో వేస్తాడని దేనికి ఆక్ చెప్తున్నాయి కాబట్టి మనం ఫలించేవారిగా ఉండి ఆయన ఫలాలు మన ఫలాలు చూసి ఆయన సంతోషించేవారిగా ఉండాలని ప్రార్థన చేద్దాము దేవుని అడుగుదాం ప్రవ్వా నీళ్ళు మేము అంటుకట్టుబడవారే ఉండే భాగ్యం ఇవ్వండి మేము ఫలించేవారిగా అనేక మందిని నేను తీసుకొచ్చేవారిగా మేము ఉంటాం మాకు మీ సహాయం చేయండి అన్ని వేరుగా మేము ఎన్నడూ కూడా ఉండకుండా మాకు మీకు కృప చూపించండి అని ప్రార్థించేద్దాం గల దేవుడా సజ్జిమికల్ దేవుడా మీకు కోట్ల కోట్ల వందనాలు చదువుతున్నాం తండ్రి అయా మీరు దాక్ష్యావళి మీరు తీగలు మేము ప్రవ్వా అయ్యా తండ్రి కనికరించండి మీ యందు మేము మా ఎందు మీరు నిలిచి ఉండేవారిగా మేము ఉంటాను మాకు మీ సహాయం చేయండి నీకు వేరుగా ఉండి మేము ఏం చేసేది ఏం లేదు బ్రవ దో నీకు వేరుగా ఉండే ప్రతి పరిస్థితి నుండి నజరనియోసునాంలో మాకు విడుదల అయా నీలో మేము అంటుకట్టుబడేవారిగా ఉండి బహుగా ఫలించి అనేక మందికి ఉండే భాగ్యం వలసంగా వేడుకుంటాం నజరనియోసునామాలు నడుచున్నాను తండ్రి ఆమె